ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. తులారాశి. తులారాశిలో చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నవంబర్ ఇరవై నుంచి ముప్పై తారీఖు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ సూచన, ఈ నవంబర్ ఇరవై మూడో తారీఖు కార్తీక బహుళ అష్టమి. ఆ రోజు కాలభైరవ సహితంగా ప్రత్యంగిర హోమం, నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు జరుగుతాయి. ఇవి పంతొమ్మిది తారీఖు చేయాలనుకున్నాం. కొన్ని ప్రత్యేక కారణాల మూలంగా మిత్రుల కోరికపై దాన్ని వాయిదా వేసి బహుళ అష్టమి నాడు ప్రత్యంగిర హోమంతో సహితంగా చేయడం జరుగుతుంది. వీడియో సంబంధించి వీడియో అప్లోడ్ చేస్తాను, చూడండి. ఈ పది రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. నైన్ ఆఫ్ సోర్డ్స్ ఇంకొకటి తీస్తాను. హెర్మిట్ ఇంకొకటి తీసుకుందాం. ఫూల్. కారణం ఏది ఉండదు. తీసుకున్న నిర్ణయాలు ఏ రకమైన నిర్ణయాలు తీసుకోవాలి, ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి తెలియనటువంటి ఒక అనిశ్చిత పరిస్థితి. వాస్తవంగా సమస్య అంత తీవ్రంగా ఉండకపోయినప్పుడు కూడా ఏం జరుగుతుందో తెలియని భయం ఈ నెలంతా కూడా మీకు చివరిదాకా వేధిస్తూ ఉంటుంది. మానసిక ఒత్తిడికి గురవుతూ ఉంటారు, ఆందోళనకు గురవుతూ ఉంటారు. ఒకసారి మీ జాతకం చూపించుకోండి, ఏదైనా పరిహారం అవసరం చేయించుకోండి. మనోధైర్యం అవసరం. గైడెన్స్ మీరు పాటించాలి, పాటించరు. ఎదురు వాళ్ళ సలహాలు మీరు పాటించరు. మీ మేలు కోరి మీ శ్రేయస్సు కోరి చెప్తున్న సలహాలు ఏవైతే ఉంటాయో అవి తప్ప అవి వినరు, అది తప్ప అన్నీ చేస్తారు. అలా కాకుండా వినండి, సలహాలు పాటించండి. మీ మే శ్రేయస్సు కోరే వాళ్ళకి సలహాలు తప్పకుండా పాటించండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past king of swords, present six of cups, future the world. మీ గతంలో చెప్పుకోదగిన సమస్యలు అంటూ ప్రత్యేకంగా ఏం లేవు. ప్రస్తుతం పర్వాలేదు. మీకు రహస్యం మెయింటైన్ చేయాలి. అనవసరం మాటలు మాట్లాడద్దు, నోరు జారద్దు, ఎవరి గురించి కామెంట్ చేయొద్దు. మీ దగ్గర ఎవరైనా ఎవరి గురించి కామెంట్ చేసినా కానీ పట్టించుకోవద్దు. ఇది చాలా ముఖ్యమైనటువంటి సూచన. ఎవరైనా ఏమైనా కామెంట్ చేసినా కానీ పట్టించుకోవద్దు, వదిలేసండి ఇంత. అలాగా ముఖ్యంగా ఇరవై ఆరో తారీఖున ప్రయాణాలు కానీ అనవసర విషయాలు తలదూర్చడాలు కానీ ఏమీ చేయవద్దు. మౌనంగా, మీరు ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది. ఫ్యూచర్ కార్డులో బాగుంది. The world. సమస్యలు ఏమైనప్పుడు కూడా తీరతాయి, సమస్యలు తట్టుకుంటారు, కార్యసిద్ధి ఉంటుంది, పర్వాలేదు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఎయిట్ ఆఫ్ సోర్డ్స్, సామాజికంగా ఫైవ్ ఆఫ్ సోర్డ్స్. మీకు చెప్పాను కదా, మానసిక ఒత్తిడి, ఏదో జరుగుతున్న భయం, ఆందోళన, అనవసరంగా ఒత్తిడి పెంచుకుంటూ ఉంటారు. కుటుంబపరంగా మీకు అష్టదిగ్బంధనం ఉంటుంది. ఏం చేయాలి, ఎలా చేయాలి, ఒక మాట అంటే తక్కువ, రెండు మాటలు ఎక్కువ కింద ఉంటుంది. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. ఇరవై ఎనిమిదో తారీఖున అనవసరం ప్రయాణాలు చేయవద్దు. మీకు ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది తారీఖు కూడా వచ్చింది. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తారీఖుల్లో అనవసరం కమిట్మెంట్లు ఇవ్వద్దు, అనవసరం ప్రయాణాలు చేయవద్దు, కామ్గా ఉండండి. సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండే ప్రయత్నం చేయండి. సామాజికంగా చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు, పరిచయాలు ఇబ్బందులు ఏమి ఉండవు, బాగానే ఉంటుంది. అన్ని రకాలుగా బాగానే అనుకూలంగానే ఉంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది?
సిక్స్ ఆఫ్ సోర్డ్స్, కొంత పని ఒత్తిడి, పని భారం పెరిగిపోతుంది. మీ పని, పక్క వాళ్ళ పని, అవసరం లేని పనిని కూడా చేయవలసి వస్తూ ఉంటుంది. ఇంతకుముందు ఎప్పుడు ఏదైనా పని పెండింగ్ ఉందంటే దాన్ని అది మళ్ళీ రీ రీస్టార్ట్ చేసి మళ్ళీ చేయాల్సి వస్తుంది. తప్పించుకునే పరిస్థితులు ఇరుక్కుపోతూ ఉంటారు. అందువల్ల మౌనంగా ఉండండి. మీ బాస్ ఎదురు చెప్పండి, బాస్ జాలు వేసే పాలసీలో వెళ్తూ ఉండాలి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? నైన్ ఆఫ్ కప్స్, పెద్దగా సీరియస్గా మీరేం ప్రయత్నం చేయరు, నడిచిపోతూ ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ కప్స్, కొంచెం ఎలర్ట్గా ఉండండి, కొంచెం నిర్లక్ష్యంగా కాకుండా ఏం జరుగుతుంది మార్కెట్లో, మార్పులు ఏం వస్తున్నాయి, ఏ రకమైన చేంజెస్ జరుగుతున్నాయి, మీరు ఎలా అప్గ్రేడ్ అవ్వాలి మార్కెట్లో జరుగుతున్న మార్పులకి అనే వాటికి మీరు గుర్తించండి. ఏ రకమైన అవకాశం మీరు వదులుకోవద్దు. గవర్నమెంట్ ఇచ్చే స్కీమ్స్ కానీ లేదా ఈ సబ్సిడీలు లాంటివి ఏవి కూడా ఏవి వదులుకోకుండా గట్టిగా ప్రయత్నం చేయండి. తగిన మీకు ప్రతిఫలం పొందే అవకాశం బలంగా కనబడుతుంది. మీరు ప్రయత్నం చేస్తే వస్తుంది, నిర్లక్ష్యంగా ఉంటే పోతాయి. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? టూ ఆఫ్ కప్స్, కొంచెం చేబదులు చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా ఇష్టం లేని వాళ్ళ దగ్గరే ఆర్థికంగా మీరు సహాయం తీసుకునే పరిస్థితి కనబడుతోంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. అవసరం లేకపోతే అప్పు చేయొద్దు, అవసరమైతేనే అప్పు చేయండి. మీకోసం అయితే చేయండి, వేరే వాళ్ళ కోసం మీరు అప్పు చేయవద్దు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? జస్టిస్, ఇబ్బంది ఏమి ఉండదు, పర్వాలేదు. కొంచెం వెన్ను నొప్పి, మోకాళ్ళ నొప్పుల మీద ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మందులు టైం టైం వేసుకోవాలి, సొంతంగా మందులు వాడద్దు. ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? టెన్ ఆఫ్ సోర్డ్స్, లైఫ్లో అనేక రకాల మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయి. ముఖ్యమైన విషయాలు మీకు అర్థమవుతూ ఉంటాయి. మనుషులు, సమాజం పోకడ మీకు తెలుస్తూ ఉంటుంది. ఎవరితో ఏ రకంగా హ్యాండిల్ చేయాలి మీకు అర్థమవుతూ ఉంటుంది. అనేక రకాల మార్పులు, వాస్తవాలు తెలుసుకుంటారు, బాగుంటుంది. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Ten of cups, ten of pentacles, వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? మెజిషియన్, సంతానపరంగా ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ వ్యాండ్స్, విద్యార్థి పిల్లలకి ఎలాగ ఉంటుంది? Ten of nine of pentacles, మగవారికి అంత అనుకూలంగా లేదు. అంతర్మథనం, ఏం జరుగుతుందో ఏమీ తెలియని అయోమయ స్థితి, కొట్టుమిట్టాడుతూ ఉంటారు. ఏం చెయ్యాలి తెలియని స్థితితో పోరాటం. ఓ మాట అంటే తక్కువ, రెండు మాట అంటే ఎక్కువ అన్నట్టుగా విమర్శించే వాళ్ళు, ప్రతి వాళ్ళు సలహాలు చెప్పేసే వాళ్ళు ఉంటారు. మీ వాస్తవ పరిస్థితి ఎవరో అర్థం చేసుకోరు, ఎవరిని పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకోండి. ఆడవారికి బాగుంటుంది, ప్రశాంతమైన జీవితం, సుఖవంతమైన జీవితం ఉంటుంది. పీస్ఫుల్ లైఫ్ లీడ్ చేస్తూ ఉంటారు, పర్వాలేదు. వైవాహిక జీవితం కూడా బాగానే ఉంటుంది. చెప్పుకోదగిన సమస్యలు, ఇబ్బందులు ఏమి ఉండవు, ప్రశాంతంగా కాలం గడుస్తూ ఉంటుంది. సంతానపరంగా కూడా బాగుంటుంది. సంతాన ప్రయాణాలు ఉంటాయి, విదేశీ ప్రయాణాలు కానీ కొంచెం చేంజెస్ ఏవో ఒకటి ఉంటాయి. సంతానపరం కొంచెం శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. ఇరవై నాలుగో తారీఖు తర్వాత, ఇరవై ఐదు తారీఖు తర్వాత సంతానం కొన్ని మార్పులు చేర్పులు జరిగే అవకాశం కనబడుతోంది. విద్యార్థుల పిల్లలకు కూడా బాగుంటుంది, అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. ప్రత్యే ప్రత్యేకంగా బాగానే సుఖవంతమైన జీవితం ఉంటుంది. నక్షత్రాల వారిగా తీసుకుంటే చిత్త మూడు నాలుగు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ పెంటికల్స్, స్వాతి వాళ్ళకి ఎలా ఉంటుంది?
Four of swords. Visakha ఒకటి రెండు మూడు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? Two of swords. మీకు ఇందులో చెప్పిన మంచి ఫలితాలన్నీ కూడా సంతానపరంగా ఆడవారికి, వైవాహిక జీవితం, విద్యార్థుల పిల్లలందరికీ బాగుండేది. చిత్త వాళ్ళే బాగుంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది, అన్ని రకాలుగా అనుకూల వాతావరణం ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. స్వాతి నక్షత్రం వాళ్ళకి కొంత తెలియని భయం, ఆందోళన అధికంగా ఉంటాయి. కొంత అయోమయ స్థితి ఎదుర్కొంటూ ఉంటారు. మీకు ఏ రకమైన సమస్య వస్తుంది, ఎన్ని రకాల సమస్యలు వస్తూ ఉంటాయి, ఏ సమస్యను ఎలా ఎదుర్కోవాలో మీకు తెలుసు తెలిసినప్పుడు కూడా తెలియని ఆందోళన వెంటాడుతూ ఉంటుంది. అందువల్ల కొంచెం సహనంతో జాగ్రత్తగా చూసుకోండి. విశాఖ నక్షత్రం వాళ్ళకి అయోమయ స్థితి మీ సహనానికి, మీ సామర్థ్యానికి పరీక్షాకాలంలాగా ఉంటుంది. వచ్చే అనేక రకాల సమస్యలు ఎలా ఎదుర్కోవాలి చెప్పాను కదా. సామ ముఖ్యమైన సంఘటన అన్నప్పుడు అందరూ సలహాలు చెప్పేస్తూ ఉంటారు. మగవారికి మగవారికి అంతర్మథనం కొనసాగుతూ ఉంటుంది, అందరూ సలహాలు చెప్పేస్తూ ఉంటారు. ఎవరు చెప్పింది తర్వాత వాళ్ళకి కోపం వస్తుంది, వాళ్ళు ఏమైనా ఫీల్ అవుతారు, ముందర మీరు ఫీల్ అయిపోతూ ఉంటారు. ఈ విశాఖ నక్షత్రం వాళ్ళు ఎవరిని పట్టించుకోవద్దు, మీకోసం మీరు జీవించండి, ఎవరిని ఏది పట్టించుకోవద్దు. మీరు పరిహారం ఏం చేసుకోవాలి, చిత్తవాళ్ళు ఏం పరిహారం చేయాలి? టెన్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకో కార్డు తీసుకుందాం. Hanged man. ఒకరోజు ఉపవాసం ఉండి దేవాలయంలో ఎక్కడైనా బయట శివలింగం ఏదైనా ఉందంటే, గుళ్ళో గుడి కానీ బయట ప్రాకారం బయట కూడా చాలా చోట్ల శివలింగాలు ఉంటాయి కదా, ఆ రోజు కనీసం వెయ్యి సార్లు ఉపవాసం ఉండి సాయంత్రం నాలుగు దాటినాక ప్రదోష సమయంలో కార్తీక మాసం కదా ఎలాగోను ఓం నమో భగవతే రుద్రాయ మంత్రం చెప్పి ఈశ్వరుడికి అభిషేకం కానీ పుష్పాలు కానీ వెయ్యి వెయ్యి పువ్వులైతే వెయ్యి పువ్వులు సహస్రనామార్చన ఓం నమో భగవతే రుద్రాయ నామాలతో పూజ చేయండి, లేదా చేయించుకోండి, లేదా రుద్ర సాక్షి మంత్రం హోమం చేసుకోండి. స్వాతి వాళ్ళు ఏం చేయాలి? ఎంపరర్. మీరు కూడా శివారాధన చేయండి. ఓ హ్రీం భైరవ భయంకర హర మాం రక్ష రక్ష, ఓం హ్రీం భైరవ భయంకర హర మాం రక్ష రక్ష అని భైరవ రక్షా మంత్రం జపం చేసుకుని హోమం చేయించుకోండి. విశాఖ వాళ్ళు ఏం చేయాలి? ఎంప్రెస్. ఓం హ్రీం క్లీం హూం మాతంగే ఫట్ స్వాహ మాతంగి మంత్రం కానీ హోమం చేయించుకోండి, లేదా బాలా త్రిపుర అమ్మవారిని ఆరాధన చేయండి, చేస్తే బాగుంటుంది. మొత్తం పర్వాలేదు. ఈ పది రోజులు కూడా జాగ్రత్తగా ఉండండి. కొంచెం వీడియోలు చేయడం నాకు ఆలస్యమైంది కొన్ని ప్రత్యేక కారణాల మూలంగా, అందుకని పదవ తారీఖు ఇరవయో తారీఖు నుంచి ముప్పై తారీఖు దాకా చేస్తున్నాను. పదహారో తారీఖు కాకుండా మళ్ళీ ఒకటో తారీఖు నుంచి మామూలుగా వీడియోలను వస్తే చూడండి. శుభం భూయాత్.